హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel Himahome maker. Friends, ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే కంటిన్యూ చేస్తున్న vlog అండి. ఇక్కడ మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్లోకి ఆలు కుర్మా అలాగే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ రోజు మా పిల్లలకి స్కూల్ కూడా ఉందన్నమాట. ఇంకా ఆబ్సెంట్ పెడితే వన్ డే వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి, యాక్చువల్గా ఆ రోజు ఏంటంటే వాళ్ళకి ఎగ్జామ్ ఉంది, మంత్లీ ఎగ్జామ్ జరుగుతుంది. అందుకని చెప్పేసి వాళ్ళని స్కూల్కి పంపిద్దామని నేను కూడా మార్నింగే లేచి వంట ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. పూరి అయితే పిల్లలు చిరో ఒకటి తినేసి లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్తారు. ఇంకా ఒకేసారి మాకు కూడా బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇంకా పూరి ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ ఈరోజు మన ఛానల్లో నేను పూరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా షేర్ చేసుకోబోతున్నాను. అండ్ బ్లాగ్ కంటిన్యూ అయ్యే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఒక 3 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కొంచెం పెద్ద పీసులుగా కట్ చేసుకున్నాను అనమాట. అంటే పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అండ్ స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా వెంటనే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. యాక్చువల్గా కొంతమంది తాలింపు కూడా యాడ్ చేసుకుంటారు. నేనేంటంటే తాలింపు అట్లా ఏమీ యాడ్ చేయనండి. ఇంకా డైరెక్ట్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మిగిలిన ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే నేను ఒక ఆలూలు ఒక 3-4 తీసుకొని చక్కగా వాటిని నీట్గా వాష్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేసి కొంచెం సాల్ట్ అలాగే వాటర్ వేసేసి పెట్టేశాను. అవి ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందండి, మనకి వెంటనే కుక్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటంటే ఆల్రెడీ మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టుకొని, ఇవి బాగా ఎర్రగా రావాల్సిన అవసరం ఏమీ లేదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది అనమాట. అండ్ అవి మగ్గేలోపు మనకి ఆలు కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. అంటే నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న లోపు ఆలు కూడా కుక్ అయిపోయింది. చల్లారబెట్టేసుకొని చక్కగా దానికున్న పీల్ కూడా తీసేసుకుంటున్నాను. అండ్ మనకి ఆలు కూడా ఇష్టమైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, లేకపోతే చేత్తోనే స్మాష్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఆ రోజు ఇంకా మార్నింగ్ కరెంట్ పోయిందండి. నేనైతే కొన్ని చేత్తో స్మాష్ చేసేసాను, అంటే 2 చేత్తో స్మాష్ చేసేసుకొని మిగిలిన 2 అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈలోపు మనకి చక్కగా కుక్ అయిపోయినాయి కదా. అందులోకి నేను కొంచెం కరివేపాకు అలాగే ఇందాక కట్ చేసి పెట్టిన ఆలు కూడా వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా కుక్ అయితే చాలండి. ఎందుకంటే ఆలు మనకు ఆల్రెడీ కుక్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇదంతా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాము.
ఇప్పుడు ఇంక ఇందులోకి నేను సాల్ట్ ఏం యాడ్ చేయలేదండి. ఆల్రెడీ మనం పొటాటోస్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాము. అండ్ అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి నేను ఇంకా సాల్ట్ ఏం యాడ్ చేయలేదు. అండ్ ఇప్పుడు 2 మినిట్స్ మనకి ఆలు కూడా మగ్గిన తర్వాత ఇందులోకి వాటర్ చూసుకొని యాడ్ చేసుకోండి.
మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నా కానీ అంత టేస్టీగా ఉండదండి, చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను. వాటర్ యాడ్ చేసాను కదా, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. చూసుకొని యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువ అయితే ఇంకా మనకి టేస్ట్ కూడా మారిపోతుంది. అండ్ అది బాయిల్ అవుతూ ఉంది కదా, ఈలోపు నేను కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకొని ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. మనకి పూరీ కర్రీలోకి శనగపిండి యాడ్ చేసుకోవటం వల్లే టేస్ట్ అనేది మనకి మంచిగా ఉంటుంది. ఏమనుకోవద్దండి, పక్కన ఏదో వర్క్ జరుగుతుంది అందుకని చెప్పేసి బాగా సౌండ్స్ అయితే వస్తున్నాయి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే సౌండ్స్ వస్తున్నాయి, ఆపేసినప్పుడు అయితే ఏం రావట్లేదు అనమాట. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. శనగపిండి ఎక్కడ ఉండలు లేకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగే నీట్గా కలుపుకోవాలండి. ఉండలు ఉండలుగా కలిపేసుకొని మీరు ఇందులోకి యాడ్ చేసుకున్నారంటే మనకి అక్కడక్కడ చిన్న చిన్న బాల్స్ లాగా కనిపిస్తాయి అన్నమాట. మొత్తం పిండి అంతా ఇందులో కలవకుండా చిన్న చిన్న బాల్స్ లాగా కనిపిస్తాయి, అందుకని చెప్తున్నాను. మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండిని తీసుకొచ్చేసి కర్రీలో యాడ్ చేసి ఒక 2-3 టైమ్స్ బాగా తిప్పాలండి. వాటర్ మరీ ఎక్కువైనా అంటే ఈ శనగపిండి యాడ్ చేయటం వల్ల కొంచెం థిక్గా వస్తుంది అనమాట కర్రీ. అందుకని మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, మరీ తక్కువ యాడ్ చేసుకోవద్దు. మరీ తక్కువ యాడ్ చేసుకొని ఈ శనగపిండి యాడ్ చేసినా కానీ మనకు కూర గట్టిగా వచ్చేస్తుంది అనమాట, అందుకని చెప్తున్నాను. శనగపిండి వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొంతమంది గరం మసాలా అవి కూడా యాడ్ చేసుకుంటారు. పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి గరం మసాలా అవి ఏం అవసరం లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేస్తాను, అప్పుడప్పుడు బఠానీ క్యారెట్ కూడా ఈ ఆలూ కర్రీలో యాడ్ చేసి చేస్తానండి. అలాగ కూడా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటానులేండి. ఇలా చేసుకున్నా కానీ మనకి అచ్చం బయట షాపులో చేసుకొని ప్రిపేర్ చేసుకొని తిన్నట్టే ఉంటుందన్నమాట టేస్ట్. ఇంకా కర్రీ అయిపోయింది కదా, పూరీలు చేద్దామని చెప్పేసి ఫస్ట్ పిల్లల వరకు అయితే పూరీలు ప్రిపేర్ చేస్తున్నానండి. నేను గోధుమ పిండితోనే పూరీ ప్రిపేర్ చేసుకుంటాను. చిన్న చిన్న పూరీలు అయితే ప్రిపేర్ చేస్తానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ పూరీ ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో పెట్టున్నాను, వీలైతే ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసేయండి. ఇంకా పూరీలన్నీ ఒత్తేసుకున్నానండి. ఆల్రెడీ నూనె స్టవ్ మీద పెట్టేశాను అనమాట, వేడెక్కిపోయింది. చూసారు కదా, గోధుమ పిండితో చేసినా కానీ పూరీలు ఎంత చక్కగా పొంగాయో, చాలా టేస్టీగా ఉంటాయండి.
మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు పూరి ప్రిపేర్ చేసుకున్నా కానీ చపాతీ పిండితోనే ప్రిపేర్ చేసుకుంటానండి. మైదా పిండితోనే పూరీలు పొంగుతాయని చాలామంది అనుకుంటారు, కానీ మనం గోధుమ పిండితో చేసుకున్నా కానీ పూరీలు చక్కగా పొంగుతాయండి. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ కర్రీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం అసలు అంటే అసలు మర్చిపోకండి. ఇంకా పిల్లల వరకు అయితే పూరీలు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. పిల్లల్ని లేపి రెడీ చేసేసి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టిచ్చేసాను. చక్కగా వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా స్మూదీ కూడా ప్రిపేర్ చేసేసుకొని తాగేసి ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. షాపింగ్కి వెళ్ళక ముందే నేను ఇంట్లో ఇంకా వంట కూడా ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళామండి. ఇంకా బయట ఫుడ్ ఏం తింటాంలే, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వెళ్దామని చెప్పేసి మొత్తం అంతా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. మంత్రా మాల్కి వచ్చాము. ఇక్కడ మా ఆడపడుచు కొన్ని టాప్స్, చెప్పులు అవి తీసుకుంటానంటే ఇంకా లోపలికి వచ్చామన్నమాట. ఇంకా ఫస్ట్ రాగానే చెప్పుల కలెక్షనే చూసాము. కొన్ని ట్రై చేసాం కానీ తనకి నచ్చలేదు. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పైకి వెళ్ళిపోయామన్నమాట. టాప్స్ ఏమన్నా తీసుకుందామని చెప్పేసి.
ఇప్పుడు నేను చూపిస్తున్న టాప్ కూడా నేను ట్రెండ్స్లోనే తీసుకున్నానండి.
అండ్
కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో కాదు, కేరళ ట్రెండ్స్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ టాప్ కూడా. అప్పుడు నేను తీసుకున్నప్పుడు 1000 1200 అయింది ఓన్లీ టాప్ వరకే. అదే అనమాట అక్కడ మీకు చూపిస్తున్నాను.
ఈ కలర్కి ఈ కలర్ ప్యాంట్ వేసుకుంటే బాగుంటుంది.
మీడియం సైజే ఉంది.
మీడియం సరిపోదా నీకు? మీడియం సరిపోదా అంటున్నా. ఒక 2-3 అవర్స్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేలేకే 1:30 అట్లా అవుతుందన్నమాట. మేము 11కి అలా బయలుదేరాము. 1:30కి అట్లా ఇంటికి వచ్చేసాము. 2 అయిందో గుర్తులేదు. ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ నేను వెళ్తూ వెళ్తూనే వంట చేసేసి వెళ్ళానని చెప్పేసి. ఇంకా రైస్ కూడా కుక్ చేసే వెళ్ళాను. ఆ రోజు కర్రీ వచ్చేసి chicken curry and white rice.
Morning.
పూరీలు చేశాను కదండి, అవి కూడా ఇంకా 2-3 ఉంటే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని కొంతసేపు అయితే పడుకుండిపోయాము. ఆ తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ క్యాంటీన్కి వచ్చామండి. మా ఆడపడుచు వాళ్ళు కొన్ని గ్రోసరీస్ అలాగే బ్యాగ్స్ కావాలంటే ఇంకా వాళ్ళని తీసుకొని అయితే క్యాంటీన్కి వచ్చేసాము. అండ్ మా పాప ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నవన్నీ తీసుకొచ్చి బాస్కెట్లో వేసేస్తుంది అనమాట. అవి తీసుకుందాం ఇవి తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అందుకు అక్కడే మొహం అలా పెట్టింది. ఇంక ఇక్కడ కొంతసేపు బయట క్యాంటీన్ బయట ఇట్లా ప్లేస్ ఉంటుందండి. పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. చాలాసేపు ఆ రోజు టైం స్పెండ్ చేశారు, బాగా ఆడుకున్నారనమాట అక్కడ. ఇంకా అలా అలా మా షాపింగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పేసి మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉన్నాను.
స్కై బార్ ఇది కూడా.
Sky bags, sky bags ఇది కూడా అదే అమెరికన్ ఏం కాదు.
రెండు ఒకటే.
ఇంకా వాళ్ళైతే ఒక లగేజ్ బ్యాగ్ తీసుకున్నారు అండ్ అలాగే గ్రోసరీస్ కూడా తీసుకున్నారండి. ఇంక ఇవన్నీ తీసుకొని షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంక మేము అక్కడ canteen ice creams తీసుకొని చక్కగా తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదండి ఇంకా ఈరోజు మా చిన్న vlog అయితే నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. మరొక మంచి vlogతో మీ ముందు ఉంటానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Bye. Have a nice day. Take care.